శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. శ్రావణ మాసం నడుస్తోంది. నోములు వ్రతాలు చేసుకోవాలి, తాంబూలాలు ఇవ్వాలి అని ఎందరో మాతృమూర్తులు స్త్రీలు బాగా ఆరాటపడుతూ ఉంటారు. అయితే ఎవరికి తాంబూలాలు లేకపోతే పండు, ఫలము, పుష్పము, పసుపు, కుంకుమ ఇలాంటివి ఇస్తే మాకు మంచి కలుగుతుంది అని అడుగుతూ ఉంటారు. ఇది మనం బాగా గమనించుకోవాల్సింది, మనందరికీ తెలిసిందే. కానీ అందరం చేసేటటువంటి తప్పులు కూడా ఇందులోనే ఉంటాయి. ఏ స్త్రీమూర్తి అయినా సరే, ఎవరైనా వ్రతం చేసినా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, వివాహం అయిన వారైనా కాని వారైనా, ఎవరు వ్రతం చేసినా పక్కింటి వారిని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ పిలుచుకొని ఈ యొక్క నోములు వ్రతాలు చేసుకోవాలి మన యొక్క శక్తిలో, పరిధిలో. అంతేగాని మన కులం వారు మన వారికే మనం బొట్టు పెట్టాలి అనేటటువంటి సిద్ధాంతాలు ఇక్కడ పనిచేయవు. మరి ఎవరైనా బంధువులు ఇంటికి వస్తే కాలుకు పసుపు రాయటం, బొట్టు పెట్టడం లాంటివి కొన్ని ఆచారాలు మనకు ఉన్నాయి భక్తి మార్గంలో. అయితే కాళ్ళు మనం పట్టుకొని వేరే వాళ్ళవి పసుపు రాయాలా అని కొంచెం అభిమానంతో, సిగ్గుతో, లేకపోతే ఏదో భావంతో కాళ్ళు పట్టుకోకుండా పసుపు రాయటం సాధ్యం కాదు గనక మన ఇంట్లో ఉండేటటువంటి పనివారి చేత పసుపు రాయిస్తూ ఉంటారు కొంతమంది. ఇది చాలా ఇళ్లల్లో నేను కూడా చూడటం జరిగింది. పసుపు రాయటం అనేది ఎంతో పరమ పవిత్రమైన కార్యంగా భావం చేయండి. ఎందుకు అంటే ఏ స్త్రీ ఆ రోజు మన ఇంటికి ఆ వ్రతం సమయంలో వస్తుందో ప్రతి స్త్రీ కూడా మహాలక్ష్మియే అని అర్థం. మనం పిలిచింది అందుకే కదా, మహాలక్ష్మి రూపంగానే ఆవిడని మనం పిలుచుకుంటున్నాం. పసుపు, కుంకుమ, బొట్టు, పండు, ఫలము ఇచ్చి నమస్కరించుకొని ఆనందపడుతున్నాం. అటువంటి స్త్రీలకి చక్కగా కాలుకి పసుపు రాసి బొట్టు పెట్టి పండో ఫలమో మనం ఇచ్చి అన్నీ చేసినప్పుడు మాత్రమే మనం వ్రతం ఫలిస్తుంది. అంతేగాని కాలు పట్టుకుంటే మన కులం గౌరవం తగ్గుతుందని కులం పిచ్చి ఉన్నటువంటి వారు కొంతమంది ఇలా చేస్తున్నారు. లేకపోతే వాళ్ళ పాదాలు మేము పట్టుకోవటం ఏమిటా అనేటటువంటి భావంలో ఉన్నారు. ఇది భక్తి భక్తిలో ఉండవలసినటువంటి విధానం కాదు. భక్తి వృద్ధిలో మనం ఏదైనా చేయగలగాలి. అమ్మవారు ఏ అంశలో, ఏ రూపంలో, ఎవరి ద్వారా వస్తుందో మనకు తెలియదు. కనుక ప్రతి వ్యక్తిని అమ్మవారులాగా మీరు భావం చేసి చక్కగా మీరు పిలిచిన పది మంది ఉంటే పది మందిని కూర్చోబెట్టి వినయంగా కాలుకు పసుపు రాసి, ముఖాన బొట్టు పెట్టి, గొంతుకి గంధం పెట్టి, పూలమాల ఇచ్చి, ఒక వస్త్రం ఏదో మీకు తోచిన శక్తిలో ఒక జాకెట్ పీస్ కావచ్చు, లేకపోతే చీర కావచ్చు, మంచి వస్త్రాలు కావచ్చు, మంచి తాంబూలము, పండు, ఫలము, దక్షిణ ఇవి మీరు ఇచ్చి ఆ స్త్రీని కొంచెం గంధం, మంచి గంధం వచ్చేటటువంటిది పూసి అలంకరించి, ఆ స్త్రీని అలంకరించి మన ఇంటికి వచ్చినప్పుడు మంచి పదార్థం, తీపి పదార్థం ఏదైనా పెట్టి సంతోషంగా మనం పంపించగలిగితే మహాలక్ష్మిని మనం పూజించినట్లే. అంతేకాని కేవలం పండో ఫలమో ఇచ్చి మన ఇంట్లో పని మనిషి చేత పనిచేసేటటువంటి వ్యక్తుల చేత కాళ్ళకు పసుపు రాయిస్తే ఆ పని మనుషులు పుణ్యాత్ములు అవుతారు. పుణ్యాత్ములు వాళ్ళు అవ్వకూడదని కాదు సిద్ధాంతం. ఈ వ్రతం పెట్టుకుంది మనం, మనం ఇది చేయాలి. ఎవరింట్లో అయినా సరే ఇదే సంప్రదాయం వర్తిస్తుంది. ఇది బాగా గమనించుకొని నడుచుకోండి. మనం తెలిసి కూడా తెలిసో తెలియకో ఈ తప్పులు చేయొద్దు. ఏ వ్యక్తి వచ్చినా ఇంకా బాగా మనం ఆలోచిస్తే ఎవరిళ్లల్లో అన్ని ఇళ్లల్లో పనిచేసేటటువంటి పనివాళ్ళు వచ్చినా చిన్న చూపు చూడకుండా మీరు ఆ వ్యక్తిని కూర్చోబెట్టి కాలుకు పసుపు రాసి బొట్టు పెట్టి మంచి పండో మంచి ఫలమో మంచి చీరో మీ శక్తిలో మీరు ఇచ్చి ఆ వ్యక్తిని కూడా మీరు గౌరవించే స్థితికి మీరు ఎప్పుడైతే వస్తారో లక్ష్మీదేవి అనుగ్రహం మీరు ఆ క్షణంలో పొందినట్లు. అలా కాకుండా మన కులం వారినే మనం చేసి చేస్తాము అని కొంతమంది ఇలా చేస్తూ ఉన్నారు. అలాంటి మార్గంలో భక్తి పరిపక్వత మనకు రాదు అని మనం గమనించుకొని నడుచుకోవాలి. వ్రతాలు చేసేవారికి ఈ నియమాలు మనం పాటిస్తే వీటినే నియమాలు అంటారు, పరిణితి కలిగిన భక్తి అంటారు. మనం ఇవి చేస్తే కదా మన ప-, మనకి పరిణితి వచ్చేది. ఆ పరిణితి వచ్చేటటువంటి మార్గాలన్నీ మనం వేరే వాళ్ళకి అప్పచెబితే ఇక మనకెప్పుడు పరిణితి వస్తుంది? ఇది మనం గమనించుకొని నడుచుకోవాలి. స్త్రీమూర్తులందరూ ఇలా చేస్తే చక్కగా మీకు సౌభాగ్యం నిండుగా ఉంటుంది. సౌభాగ్యం అంటే మీకు కావలసినటువంటి ఆహారము, వస్త్రాలు, డబ్బు, ధనము, ధాన్యము, పిల్లలు, వంశము, అత్తగారు, మామగారు, పుట్టింటి వారు, అత్తగారింటి వారు అందరూ సుఖశాంతులుగా ఉంటారు. అందరూ మీతో ప్రేమగా ఉంటారు, మీరు అందరితో ప్రేమగా ఉంటారు. మీకు ఏ అవసరం వచ్చినా అన్నీ మీరు మీ దగ్గరే ఉంటాయి, ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా మీరు వేరే వారికి ఇవ్వగలిగినటువంటి స్తోమతలో ఉంటారు. ఇదే కదా సౌభాగ్యం. ఇటువంటి సౌభాగ్యం మనకు రావాలంటే ఈ వ్రత నియమాలలో మనం ఆచరించే విధానం దగ్గరే మన సౌభాగ్యం నిలబడుతుంది అని గమనించుకొని నడవండి, జయం కలుగుతుంది. జై శ్రీరామ్.